నమస్తే, J11 Telugu న్యూస్కు స్వాగతం. నా పేరు సుధా.
వేసవి కరాటే శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని మహబూబ్‌నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కింగ్ షోటోకాన్ కరాటేడు ఇండియా ఆధ్వర్యంలో వచ్చే నెల 2 నుంచి జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న 26వ వేసవి ఉచిత కరాటే శిక్షణ శిబిరాల బ్రోచర్లను గురువారం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 25 ఏళ్ల నుంచి కింగ్ షోటోకాన్ జహంగీర్ పాషా ఖాద్రీ ఆధ్వర్యంలో వేసవిలో ఉచిత కరాటే శిక్షణ శిబిరాలు నిర్వహిస్తుండడం అభినందనీయమని తెలిపారు. పట్టణంలోని విద్యార్థులు, యువకులు కరాటే శిబిరంలో పాల్గొని శిక్షణ పొందాలని కోరారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సెల్ఫ్ డిఫెన్స్, ఫిట్నెస్ పై శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. కింగ్ షోటోకాన్ ఫౌండర్ జహంగీర్ పాషా ఖాద్రీ మాట్లాడుతూ ఈ ఏడాది 26వ వేసవి ఉచిత కరాటే శిక్షణ శిబిరాలను జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ రోడ్డు స్కూల్ ఆవరణ, షాసాబ్ గుట్టలోని ఆల్నూర్ స్కూల్లో వచ్చే నెల 2వ తేదీ నుంచి జూన్ 2 వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు శిబిరాలు ఉంటుందని, శిబిరంలో karate, kick boxing, judo boxing, yoga, self defence, physical fitness పై శిక్షణ అందజేస్తామని తెలిపారు. శిక్షణ అనంతరం బెల్ట్ గ్రేడింగ్ పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లు అందజేస్తామని తెలిపారు. మిగతా వివరాల కోసం 9849301171 నంబర్ను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వాలీబాల్ సంఘం ప్రతినిధి చెన్న వీరయ్య, నాయకులు సీజే బెనహర్, సాదుల్లా జునేది, శాంతన్న యాదవ్, ప్రవీణ్ కుమార్, సీనియర్ కరాటే విద్యార్థి ఆర్ష్ జమీల్ తదితరులు పాల్గొన్నారు.
మహబూబ్‌నగర్ పట్టణంలో గత 25 సంవత్సరాలుగా జహంగీర్ పాషా ఖాద్రి గారి ఆధ్వర్యంలో free karate coaching camp, summer camp జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. గతంలో లాగానే ఈ సంవత్సరం కూడా మే 2వ తారీఖు నుంచి జూన్ 2వ తారీఖు వరకు summer camp karate training classes ఉచితంగా ఈ పట్టణంలో ఇవ్వబడతాయి. కావున పట్టణంలోని విద్యార్థులు, విద్యార్థినులు, యువకులు అందరూ కూడా ఈ కరాటే కోచింగ్ క్యాంపులకు వచ్చి కరాటేలో శిక్షణ పొందాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. కింగ్ షోటోకాన్ కరాటే స్కూల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి పట్టణంలోని వాళ్ళందరూ కూడా యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఫిట్నెస్ పైన శ్రద్ధ పెంచుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
కరాటే సమ్మర్ క్యాంపు ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరము 2వ తారీఖు, వచ్చే నెల 2వ తారీఖు నుంచి క్యాంపు ప్రారంభమవుతుంది. తర్వాత ఈ జహాంగీర్ పాషా గారు ఏంటంటే 25 సంవత్సరాల నుంచి ఫ్రీ క్యాంపు నడిపించి పిల్లలను బాగా డెవలప్ చేస్తున్నాడు. వీళ్ళు జాతీయ స్థాయి లోపలనే కాక ఇంటర్నేషనల్ స్థాయి లోపల కూడా మెడల్స్ తీసుకొచ్చిండ్రు. ఎందుకొరకంటే అట్లే ఉస్మానియా యూనివర్సిటీకి ఒక బాబు సెలెక్ట్ అయ్యి 2 సార్లు పార్టిసిపేట్ చేసి మెడల్స్ తీసుకొచ్చాడు. ఇటువంటి శిక్షణ వలన, వాళ్ళ కరాటే క్రీడాకారుల కృషి వలన, శ్రమ వలన వీళ్ళందరూ కూడా మంచి పేరు తీసుకొస్తున్నారు మహబూబ్నగర్కు. అందుకొరకే క్యాంపులో పాల్గొనే వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళ పిల్లల్ని పంపిస్తే ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగే క్రీడాకారులుగా ఎదుగుతారు. మంచి భవిష్యత్తు ఉంది వాళ్లకు. పోలీసులో కానీ మిగతా డిపార్ట్మెంట్లో కూడా జాబ్స్ కూడా ఇస్తున్నారు. అందుకొరకే మహబూబ్నగర్ ప్రజలతో కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా పేరెంట్స్ తోటి పిల్లలను ప్రోత్సహించి పంపించాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle. Audio Jungle.